World championship of legends 2025 నేటి నుంచి బర్మింగ్హామ్లోని ఎడ్జ్ బాస్టన్ స్టేడియంలో ఆరంభమవుతుంది. మొదటి మ్యాచ్లో ఇంగ్లాండ్ ఛాంపియన్స్, పాకిస్తాన్ ఛాంపియన్స్ రాత్రి 9 గంటలకు తలపడనున్నాయి. జూలై 20న ఇండియా ఛాంపియన్స్, పాకిస్తాన్ ఛాంపియన్స్ మధ్య హై వోల్టేజ్ మ్యాచ్ రాత్రి 9 గంటలకు ఎడ్జ్ బాస్టన్ లో జరగనుంది. ఇండియా ఛాంపియన్స్ ను యువరాజ్ సింగ్ కెప్టెన్ గా నడిపిస్తున్నాడు. 17 మంది సభ్యులతో కూడిన ఇండియా ఛాంపియన్స్ జట్టు ఇంగ్లాండ్ తో ప్రాక్టీస్ ప్రారంభించింది. యువరాజ్ సింగ్ తో పాటు సురేష్ రైనా, శిఖర్ ధావన్, ఇర్ఫాన్ పఠాన్, యూసఫ్ పఠాన్, రాబిన్ ఊతప్ప, అంబటి రాయుడు, వినయ్ కుమార్, నమన్ ఓజా, ఆర్పి సింగ్ వంటి లెజెండ్స్ జట్టులో ఉన్నారు. 2024లో జరిగిన తొలి ఎడిషన్ లో భారత్ పాకిస్తాన్ ను ఓడించి ఛాంపియన్ గా నిలిచింది. ఈసారి కూడా టైటిల్ ను కైవసం చేసుకోవాలనే పట్టుదలతో ఉంది. WCL 2025లో ఆరు జట్లు ఇండియా, పాకిస్తాన్, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా, వెస్టిండీస్ పాల్గొంటున్నాయి. జూలై 18 నుంచి ఆగస్టు 2 వరకు బర్మింగ్హామ్, నార్థాంప్టన్, లీసెస్టర్, లీడ్స్ లోని నాలుగు వేదికలపై మ్యాచ్లు జరుగుతాయి. లీగ్ దశలో 15 మ్యాచ్లు ఉంటాయి. ప్రతి జట్టు ఒకసారి మిగతా జట్లతో ఆడుతుంది. టాప్ నాలుగు జట్లు జూలై 31న సెమీఫైనల్స్ కు చేరుకుంటాయి. ఫైనల్ ఆగస్టు 2న ఎడ్జ్ బాస్టన్ లో జరుగుతుంది. యువరాజ్ నాయకత్వంలో భారత్ మరోసారి ఛాంపియన్ గా నిలుస్తుందా అనేది ఆసక్తికరం.